హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం పొడి పొడిగా ఉప్మా చేసుకుందాము. సో దీనికోసం నేను ముందుగా ఒక పెద్ద ఉల్లిగడ్డను తీసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు మీ కారంకి సరిపోయేంత తీసుకోండి. కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక 3-4 ఎండుమిర్చి తీసుకున్నాం. సో దీనికోసం మనం ముందుగా ఒక కడాయి తీసుకొని హెవీ బేస్డ్ అయితే బాగుంటుందండి, ఉప్మా పొడి పొడిగా వస్తుంది. సో దీంట్లోకి మనం 2 to 3 tablespoons oil వేసి, ఆయిల్ కాస్త వేడైంది అన్నాక ఇందులోకి ముందుగా మనం కాస్త పల్లీలు, కొన్ని శనగపప్పు వేసి కొంచెం ఒకసారి వేగనివ్వండి. అవి ఇలా ముందు వేస్తే ఏమవుతుందంటే కాస్త మంచిగా గోలుతాయి, మంచిగా వేగుతాయి కూడా. ఓకే, ఆ తర్వాతకి ఇందులోకి మనం ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి కాస్త చిటపట్లాడనివ్వండి. ఓకే, ఇవి కాస్త చిటపట్లాడుతున్నాయి అన్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని వేసి ఒక్కసారి అలా కలిపేసేయండి. ఓకేనా అండి? ఇలా ఒకసారి కలిపాక ఇందులోకి మనం ఆల్రెడీ కలుపుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకొని ఉన్నాం కదా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే ఇంకా ఇలా ఒకసారి కలిపేసి ఆ తర్వాత ఇందులోకి కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేయండి. అలా వేసి ఆనియన్స్ అనేటివి కాస్త కలర్ చేంజ్ అయ్యేదాకా కాస్త ఫ్రై చేయండి. ఓకే, సో ఇలా ఫ్రై చేశాక దీన్ని ఇందులోకి ఆనియన్ కాస్త కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ఒక half spoon ginger garlic paste వేసి కలపండి. పచ్చివాసన పోయేదాకా కలిపేసేసేయండి. ఆ తర్వాతకి ఇందులోకి మనం రవ్వ యాడ్ చేద్దాం ఇప్పుడు. ఓకే, నేనైతే ఇది ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను రవ్వ. సో ఇది ఇప్పుడు ఫ్రై చేస్తున్నా. ఇలా ముందుగా ఫ్రై చేస్తే ఏమవుతుందంటే మనకు ఉప్మా అనేది పొడి పొడిగా మంచిగా అవుతుంది. సో ఇట్లా ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేయండి, సిమ్లోనే పెట్టేసి. అలా ఫ్రై చేశాక దీన్ని ఇప్పుడు ఏం చేస్తాము, పక్కకు తీసేసుకుందాం. ఓకేనా అండి? ఇలా కాస్త సిమ్లోనే పెట్టి ఫ్రై చేసేయండి. ఓకే, సో ఇలా చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ కాస్త ఫ్రై చేయండి. సో దీన్ని ఏం చేస్తారు, కాసేపు అయ్యాక ఒక 5 మినిట్స్ అయిపోయాక దీన్ని ఒక ప్లేట్లోకి అట్లా తీసేసుకొని ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, సో నేను 2 గ్లాసెస్ రవ్వ తీసుకున్నా కాబట్టి ఒక గ్లాస్కి 1.5 వాటర్ తీసుకుంటున్నా. సో టోటల్ 3 గ్లాసెస్ వాటర్ పోస్తున్నా. 2 గ్లాసుల రవ్వకి నేను 3 గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. ఓకేనా అండి? మీరు ఇంకా కాస్త పొడిగా కావాలనుకుంటే కాస్త వాటర్ తగ్గించుకోవచ్చు. ఓకే, నాకైతే ఇలా సరిపోతుంది, అందుకోసమని నేను 3 గ్లాసెస్ వాటర్ పోస్తున్నా. ఇలా పోసి ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. సాల్ట్ యాడ్ చేసి ఒక్కసారి కలిపి టేస్ట్ చూడండి. మరీ ఎక్కువ సాల్టీ లాగా కాకుండా కొంచెం సాల్ట్ ఎక్కువనే ఉండాలి. అంటే మినిమం ఒక 5% అలా కాస్త ఎక్కువ అనిపిస్తే మనం ఉప్మా అవంతా అయిపోయినప్పటికీ సెట్ అయిపోతుంది. లేదు ఇప్పుడు వాటర్లోనే సేమ్ ఉంది అంటే మాత్రం కాస్త తగ్గినట్టు అనిపిస్తుంది. సో ఇలా రోలింగ్ బాయిల్ అయ్యాక మనం పక్కన పెట్టుకున్న ఉప్మాని సిమ్లో పెట్టేసుకొని స్లోగా యాడ్ చేసుకోండి. ఓకే, సో ఇలా చూపిస్తున్న విధంగా చూసుకోండి. ఇలా పెట్టేసుకొని నెమ్మదిగా కలిపేసేయండి. ఏం గడ్డలు గడ్డల్లాగా అలా ఏం అవ్వదు. సిమ్లో పెట్టేసి నెమ్మదిగా కలుపుతూ ఉండండి. ఓకే, చూస్తున్నారు కదండి. సో పిల్లలు మాత్రం ఎప్పుడు డైలీ ఇలా వాటర్ పోసి ఆ తర్వాత రవ్వ అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఓకే, సో ఇలా దీన్ని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ కలుపుతూ ఇలాగే ఉంచేసేయండి. మూత పెట్టేసి కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక 5 మినిట్స్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. Okay, medium to high flame అయినా పర్వాలేదు, దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. ఓకే, ఆ తర్వాతకి దీన్ని సిమ్లో పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఓకే, మంచిగా ఉడుకుతుంది ఉప్మా అనేది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, కాస్త కింద అడుగంటుతూ ఉంటుంది. లేదు కొందరికి కింద అడుగంటింది కూడా నచ్చుతుంది, సో అలా తినేవాళ్ళు కూడా ఉంటారు. సో అలా ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. సిమ్లో పెట్టేసి ఉడికిస్తాం కాబట్టి మరీ అంతగా ఏమి ఇలా కనిపించదు. సో ఇలా అయిపోయాక కాస్త ఏమైనా టేస్ట్ చూడండి మీరు, కొంచెం తీసుకొని మీకు ఏమైనా సాల్ట్ పడుతుంది అనిపిస్తే యాడ్ చేసేసుకోండి. లేదు అంటేనా సాల్ట్ ఉంది అంత బాగుంది అనిపిస్తే కొంచెం కొత్తిమీర తీసేసుకొని అలా స్ప్రింకిల్ చేసేసి ఒక్కసారి కలిపేసేయండి. ఓకే, ఇది లాస్ట్లో మీరు ఒక 2 to 3 spoons చిన్న టీ స్పూన్ అలా ఆయిల్ వేసారనుకోండి, దీని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఓకే, సో ఇలా నేను లాస్ట్లో కొత్తిమీర వేసేసి అలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే, పొడి పొడిగా ఉప్మా రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి?